ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్, సో ఇవాళ మన టాపిక్ పర్ మంత్ 50,000 ఎర్న్ చేసుకునే విధానం అన్నమాట. అంటే స్మార్ట్ వర్క్ స్మార్ట్ ఇన్కమ్, వర్క్ ఫ్రమ్ హోమ్ స్మార్ట్ ఇన్కమ్ స్మార్ట్ work. Okay, so ఇక్కడ ఏమీ లేదండి, మనం ఖచ్చితంగా మన పార్ట్ టైము మన పని మనం చేసుకుంటూ, సో మీ వర్క్, మీ జాబు, మీ బిజినెస్ ఏదైనా కావచ్చు, మీరు చేసుకుంటూ డైలీ 1 అవర్ మీరున్న చోటనే, మీ ఇంటి దగ్గరే కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, 1 అవర్ దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే మంత్లీ 50,000 అండ్ అబోవ్ 1 lakh వరకు కూడా మనం అరేంజ్ చేయొచ్చు అనమాట. ఓకే అండి, ఇది టాప్ సీక్రెట్. సో ఏమి లేదండి, మంచి కంపెనీ వచ్చింది. ఆ కంపెనీ మార్కెటింగ్ ప్లాన్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూద్దాం. కొంతమంది ఏమంటారంటే మార్కెటింగ్ అంటే అమ్మో మేము చేయలేం, మా వల్ల కాదు అంటారు. కానీ అది కరెక్ట్ కాదు. సో మార్కెటింగ్లోనే లక్షలు సంపాదించవచ్చు, మార్కెటింగ్లో ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఎర్న్ చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి. మనం ఇంటి వద్దనే ఉండి పర్ మంత్ 50,000 నుంచి 1 lakh earn చేసే ఒక గొప్ప మంచి ప్లాన్ ఉంది మన దగ్గర. దయచేసి డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయొచ్చు. మీ ఇంటి వద్దనే ఉండి 1 lakh ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు, మీ పని చేసుకుంటూ, మీ జాబ్ చేసుకుంటూ, మీ బిజినెస్ చేసుకుంటూ. ఒక ఫ్రెండ్, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే ఆ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే పర్ మంత్ 50,000 ఎర్న్ చేయాలంటే చాలా కష్టం అనమాట. కానీ మన దగ్గర మంచి ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ కూడా జెన్యున్గా, లీగల్గా మనం వర్క్ చేసుకోవచ్చు ఇంటి వద్దనే ఉండి. ఓకే ఫ్రెండ్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.